అటు కాదు, అదే స్వామి, ఇటు ఇటు పెట్టుకోవాలి. ఇదో ఇదో అటు నుంచి ఇటు తీసుకోవాలి, ఇటు రండి. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ పొట్టి పొట్టి శ్రీరాములు గారు.
చూడండి, క్లారిటీ రావట్లే. బ్యాక్ బ్యాక్ రా, కొంచెం లైటింగ్ పెట్టు అన్నా.
వర్ధిల్లాలి షర్మిలారెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి సోనియా గాంధీ నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి ప్రియాంక గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలారెడ్డి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ.
ఓ.
అన్నా విజేష్ అన్నా, అన్నా అన్నా.
నేను చెప్పే తర్వాత ఆయన అయ్యాలి. కుర్చీలో కూర్చోబెట్టండి.
కాదు అంజయ్య గారు, మీరు ఇటు రండి.
వస్తున్నా వస్తున్నా నేను దారిలో ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైయస్ షర్మిలా రెడ్డి గారి జన్మదినం సందర్భంగా సంతనూతలపాడు అసెంబ్లీ నియోజకవర్గ కేంద్రంలోని బస్టాండ్ సెంటర్లో జన్మదిన వేడుకలు జరుపుకుంటా ఉన్నాము. మరి దివంగత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుల తనయి, ఆయన ఆయన పర్సనాలిటీ కానీ, ఆయన విజన్ని కానీ అన్ని పుచ్చుకున్నటువంటి అసలైన రాజకీయాలు రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా అయితే రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో ఒక సువర్ణ దశను చూసిందో, పేద పేద ప్రజల సంక్షేమం కానీ, అట్లాగే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏ విధంగా అయితే జరిగాయో, దాని తర్వాత వచ్చినటువంటి ఏ ఒక్క ప్రభుత్వం కూడా అటువంటి పరిపాలన చేసినటువంటి దాఖలాలు లేవు. మరి రాజశేఖర రెడ్డి గారికి అసలైన వారసురాలైనటువంటి వైయస్ షర్మిలా రెడ్డి గారు తిరిగి మన ఆంధ్ర ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితేనే అటువంటి సువర్ణ పరిపాలన మనం తిరిగి చూడగలమని చెప్పి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు రాష్ట్రంలో ప్రతిపక్ష పాత్ర పోషించాల్సినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మొద్దు నిద్రపోతూ ఉంటే ఆ పాత్రను తను పోషిస్తూ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సమస్యలు అన్ని అన్నిటి పట్ల పోరాటం చేస్తూ మరి గత పదేళ్లుగా మోసపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విభజన హామీలు నిలబెట్టుకోకుండా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అయితేనేమి, అంతకుముందున్న టీడీపీ ప్రభుత్వం ప్రభుత్వం అయితేనేమి పది సంవత్సరాలుగా ఆంధ్ర ప్రజలని మోసం చేశారు. అయినా కూడా ఇప్పటికీ కూడా పట్టువీడని విక్రమార్కుడిలాగా ఏదైతే అప్పటికి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టే విధంగా పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించుకొని రానున్నటువంటి రోజుల్లో శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారికి అట్లాగే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చినట్టయితే ఈ రాష్ట్రంలో సువర్ణ యుగాన్ని తిరిగి తెస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే మా పిసిసి అధ్యక్షురాలు శ్రీమతి వైఎస్ షర్మిలా రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భ ఆ భగవంతుడు ఆవిడకి ఆయుర ఆరోగ్యాలు దయచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీనే ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది అనడానికి ఒక ఒకే ఒక ఉదాహరణ చెప్తాను. మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలు ఆయన్ని చీకొట్టి దించేసిన తర్వాత మరి ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలో ఎక్కడా కూడా ఆయన పాలకపక్షాన్ని, బీజేపీని ఎటువంటి మాట అనుకోకుండా మరి ఆయన పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితిని కూడా మనందరం చూస్తూనే ఉన్నాం. మరి షర్మిలారెడ్డి గారు ఏదైతే రైతు సమస్యలు కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల సమస్యలు కానీ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి సమస్యని, విద్యుత్ ఛార్జీలు పెంచు కానీ, మరి ఉన్న సమస్యలన్నింటినీ కూడా షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలోనే కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రతి నియోజకవర్గంలో అందరూ నిర్వహిస్తూ ఉన్నారు. మరి ముఖ్యంగా బీజేపీ, తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు అంతకుముందు రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా వీళ్ళందరూ కలిసే ఉన్నారు. మరి రెండు వేల ఇరవై నాలుగు తర్వాత కూడా ఇప్పుడు కూడా కలిసే ముందుకు వెళ్తున్నారని చెప్పేసి మేమందరికీ తెలియజేస్తూ ఉన్నాము. అందుకని చెప్పేసి మరి రాష్ట్రంలో అభివృద్ధి ముందుకు పోవాలన్నా, మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలందరూ కూడా అభివృద్ధి పదంలో ముందుకు పోవాలన్నా కూడా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా కావాలన్నా మరి దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కావాలి, రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రాల్లో ముఖ్యమంత్రి అధిష్ఠిస్తేనే కానీ మన రాష్ట్రం బాగుపడదని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ మరి షర్మిలారెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆమె నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతోటి అష్ట అష్టైశ్వర్యాలతోటి మంచి పదవులు కూడా అలంకరించి రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లు ఖచ్చితంగా రాష్ట్రంలో శాసనసభలో డబుల్ డిజిట్ తోటి శాసనసభలో ఎమ్మెల్యేలు అడుగు పెడతారు కాంగ్రెస్ పార్టీ నుంచి అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మరి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి సంతనూతలపాడు నియోజకవర్గ కార్యవర్గ సభ్యుడైనటువంటి
అదే అరమా కరమా.
గౌరవనీయులు పాలపర్తి విజేష్ గారి యొక్క నేతృత్వంలో, మరి అదేవిధంగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి దుంప యలమందారెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ రోజున కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులైనటువంటి సోదరులు షేక్ సైదా గారు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి అయినటువంటి గీదా సుధాకర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ అన్ని మండలాల్లో సమన్వయకర్తగా చూస్తున్నటువంటి పెద్దలు తుమ్మల సుబ్బారావు గారు, అదేవిధంగా మరి యువజన కాంగ్రెస్ అదే రాష్ట్ర నాయకులైనటువంటి కైపు కృష్ణారెడ్డి గారు, పెద్దలు నాగులుప్పలపాడు మండల కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి మరి స్వర్ణ కృష్ణయ్య గారు, అదేవిధంగా ఈ సభకు విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, పాత్రికేయులకి అందరికి కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున శ్రీమతి షర్మిలారెడ్డి గారి యొక్క జన్మదినోత్సవం యాభై ఒకటవ సంవత్సరం జరుపుతూ ఉంది. మరి భగవంతుడు ఆవిడికి ఆయురారోగ్యాలు ఇచ్చి ఆమె నేతృత్వంలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయేటటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఆమె ముఖ్యమంత్రి కావాలి. ఆమె యొక్క ఆధ్వర్యంలోనే మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అన్ని పార్లమెంట్లు కూడా గెలిచి మరి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి చేయాలన్నటువంటిది ఆమె యొక్క సుదీర్ఘమైనటువంటి ఆకాంక్ష. దీనికి కారణం ఏంటంటే చివరగా కూడా చివరి శ్వాస వరకు కూడా మరి రాజశేఖర్ రెడ్డి గారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలనేటటువంటి ఒక దృఢ దృఢ సంకల్పంతో ఆయన ఒక నినాదం ఇచ్చారు. ఆ నినాదాన్ని నెత్తినేసుకొని ఈ రోజున శ్రీమతి షర్మిలారెడ్డి గారు నియోజక ప్రతి నియోజకవర్గం తిరుగుతూ మరి అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని పునరుత్తేజం కలుగజేయాలని చెప్పిన ఉద్దేశంతో వస్తున్నటువంటి ఆమెకు భగవంతుడు ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి ఆరోగ్యవంతురాలుగా ఉండాలి. ఇలాంటి జన్మదినాలు నూటికి నూరు శాతం వంద సంవత్సరాలు చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రియతమ నాయకురాలు, జననాయకి, మన రాజన్న ముద్దు బిడ్డ శ్రీమతి వైయస్ షర్మిలా రెడ్డి గారి యాభై ఒకటవ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు సంతనూతలపాడు నియోజకవర్గ కేంద్రంలో ఇంత పెద్ద ఎత్తున బాణసంచా కాల్చి ఒక మంచి పండుగ వాతావరణాన్ని సృష్టించినటువంటి సంతనూతలపాడు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులన్నీ కూడా భవిష్యత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి షర్మిలారెడ్డి గారి జన్మదినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఈరోజు ప్రకాశం జిల్లాలోని ఎనిమిది అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఉదయం నుంచి అనేకమైనటువంటి మరి జన్మదినోత్సవ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మరి పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. ఈరోజు మరి సంతనూతలపాడు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దుంపా చెంచిరెడ్డి గారు, సారీ సారీ దుంపా యలమందారెడ్డి గారు, అలాగే మా మిత్రుడు ఈ నియోజకవర్గ సమన్వయకర్త సోదరుడు పాలపర్తి విజయేష్ రాజ్, అలాగే అనేక మంది పెద్దలు, ఇప్పుడు దాకా మన వాళ్ళందరి పేర్లు చెప్పారు, మరి పదే పదే చెప్పడం కరెక్ట్ కాదు. కానీ వీళ్ళందరి నాయకత్వంలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో మరి పార్టీ నాయకులు సుబ్బారావు గారు చీమకుర్తి తెలుసు, ఆయన మొట్టమొదటి కూడా కాంగ్రెస్ వాది, ఈరోజు మరి పార్టీని ముందుకు తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. మేము ఒకటే ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో షర్మిలమ్మ గారి నాయకత్వంలో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో రావడం ఖాయం. అలాగే రాహుల్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధాని కావడం ఖాయం. అందుకనే ఈరోజు ప్రజలందరూ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు ఇది కాంగ్రెస్ పార్టీకి కంచుకోట సంతనూతలపాడు నియోజకవర్గం. మళ్ళా అలాంటి పరిస్థితులు తీసుకురావడం కోసం కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరినీ కూడా కష్టపడి పనిచేయాలని, దానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ మేమందరూ సంపూర్ణ మద్దతు ఇస్తామని, ఏ సమస్య వచ్చినా వాళ్లకు ముందుండి సమస్య పరిష్కారానికి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మరొకసారి ఈ మండల బృందానికి, నియోజకవర్గ నాయకత్వానికి ప్రత్యేకంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.